హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to How to Solve Matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఈ వీడియో ఒక్క 3 నిమిషాలు దయచేసి ఎవరైనా సరే 3 నిమిషాలు చూడండి. ఆ తర్వాత మీకు నచ్చకపోతే వీడియోని బ్యాక్ చేసి వెళ్ళిపోండి. దయచేసి ఇలాంటి తప్పులు మీరు చేయకండి ప్లీజ్ అండి. మీరు ఎవరైనా సరే, ఏ వయసు వాళ్ళు చూసినా సరే వీడియోని కొంచెం చూడండి. పెద్దవాళ్ళు చూసిన వారైతే మీ కొడుకుకి ఈ సలహా ఇవ్వండి. ఎవరైతే నాలాంటి వారు ఎవరైతే చూస్తున్నారో మీరు కొంచెం జాగ్రత్త పడండి. అదేవిధంగా ఎవరైతే ఇప్పుడే కొంచెం మీసాలు గడ్డాలు ఎవరికైతే వస్తున్నాయో వారైతే మీరు కంపల్సరీగా వీడియోని చివరి దాకా చూడండి. ఎందుకంటేనండి, ఇన్ని రోజులు నేను ఇలాంటి గురించి ఏం పట్టించుకోలేదు. కానీ ఈ మధ్యకాలంలో ఈ రోజేనండి, నిన్న ఒక 2 రోజుల క్రితం ఒకటి చూశానండి. మీకు ఒకటి ప్రూఫ్ కూడా చూపిస్తాను. అదేవిధంగా ఈరోజు ఒకటి చూశానండి. ఎంత దారుణం అంటే దారుణం అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక్కసారి ఇక్కడ చూడండి మీరు. ఇది 2 రోజుల క్రితం మా ఏరియాలో జరిగింది. వీళ్ళ గురించి డీటెయిల్స్ ఏమీ చెప్పను. పాపం పసిమొగ్గనండి, ఇంకా చూడాల్సింది చాలా ఉంది. వీరు ఊరి వేసుకొని కొన్ని కార్యక్రమాలు చేసుకున్నారండి. ఈ కార్యక్రమం చేసుకున్నారంటేనండి, నేను రీసెంట్గా ఈరోజే ఉదయాన్నే చూశాను, నేను నిన్న కూడా చూశాను. కొంతమంది యూట్యూబర్స్ చేసిన ఘాతకానికి అది వాళ్ళు ఏం చేశారో కూడా చెప్తానండి. నేను కూడా ఒక తప్పు చేశాను. ఆ తప్పు ఏంటో కూడా మీకు ఈ వీడియోలో వివరిస్తాను. దయచేసి చివరి దాకా చూడండి. మీకు ఒక్కటే నేను విన్నపం చేస్తున్నాను. ఒకవేళ మీకు అర్జెంట్ పని ఉండొచ్చు, నేను ప్రతి వీడియోలో చేసే సోది అనేసి చెప్పుకోవచ్చు. దయచేసి ఈ వీడియో, ఒక్క వీడియో మాత్రం చివరి దాకా చూడండి, అంత ఇన్ఫర్మేషన్ ఉంటుంది. దయచేసి ఇది నాకు సంబంధించింది కాదండి, మీకు అందరికీ సంబంధించింది. ఇప్పుడే యువతకి మనం సాధించాలి అనుకున్న వాళ్ళకు ఒక గొప్ప నా తరపున ఒక చిన్న విన్నపం అనేది అనుకోవచ్చండి. దయచేసి ఇంకొకటి, చూసిన వాళ్ళు మీ వీడియో నచ్చితే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. దయచేసి ప్లీజ్ అండి, షేర్ చేయండి. మీరు చూసిన తర్వాత షేర్ చేయండి. మిమ్మల్ని నేను కోరేది ఒక్కటే. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియో చూసిన వాళ్ళు, కొత్త వాళ్ళు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అదేవిధంగా నేను వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు ఏదన్నా సందేహాలు ఉంటే కామెంట్ చేయండి, నేను తెలుసుకుంటాను. ఏంటంటేనండి, యూట్యూబర్ ద్వారా కొంతమంది ఫేమస్ అయిన యూట్యూబర్ ద్వారా చాలామంది ఏమీ తెలియని పసివాళ్ళు కనుమరుగైపోతున్నారు. ఇందులో డీటెయిల్స్గా చెప్పకూడదు. ఆల్రెడీ మా ఏరియాలోనే 2-3 జరిగాయండి. నేను పెద్దగా పట్టించుకోలేదు. కానీ రీసెంట్గా 2 రోజుల క్రితం కూడా నేను ఇప్పుడు చూపించింది కూడా జరిగిందండి. నేను పెద్దగా పట్టించుకోలేదు. కానీ నిన్న సాయంత్రం చూశాను, ఇదే విధంగా అదే విధంగా ఈరోజు ఉదయం చూశానండి. చూసిన తర్వాత నాకు మామూలుగా వేయలేదండి. అబ్బా, ఇది చాలా చాలా పెద్ద తప్పండి. మనకు యూట్యూబ్ ఉన్నది ఎందుకు?
నీలో టాలెంట్ని బయటకు ప్రూవ్ చేసుకో. నీకు ఏది వచ్చు? కామెడీ వచ్చా, లేదా ఇతరులు ఏదైనా సమస్యలో ఉన్న వారికి వాళ్ళకు పరిష్కారం మార్గం చూపించేది ఏమన్నా ఉందా, లేదా నీకు ఏదన్నా ఈ అప్పట్లో జరిగేవన్నీ ఇప్పటి కాలంలో మర్చిపోయిన వారిని మీరు దీన్ని మీరు పునరావృతం చేయండి అనేసి చెప్పేయడానికి సందేహం ఏమైనా ఉందా? నీలో టాలెంట్ని బయట పెట్టు, ఇతర వాళ్ళ జోలికి వెళ్ళకు, ఇతర వాళ్ళు ఏది చెప్పినా ఇందులో వేసి జనాల మీద రుద్దకు. మీలో టాలెంట్ని బయట పెట్టమని యూట్యూబ్ చెప్తుంది. కానీ కొంతమంది ఏం చేస్తున్నారండి, పెద్ద పెద్ద యూట్యూబర్ ఏం చేస్తున్నారంటేనండి, వాళ్ళు ఏదో ఒక జీవి కోసం పోరాడి పడవల మీద ఎక్కి, ఓకేనా, నేను ఎవరి పేరు చెప్పట్లేదు, పడవల మీద ఎక్కి అది వేటాడి ఇది వేటాడి జనాల ఏదో మనుషులు దోపి, ఓకేనా, చాలామంది సబ్స్క్రైబర్లను గెయిన్ చేసుకొని, అలా గెయిన్ చేసుకున్న తర్వాత వాళ్ళు చేసేది ఏమంటండి, జనాలు ఎందుకు మిమ్మల్ని ఈ విధంగా అంటే ఫాలో అవుతున్నారు? ఎందుకంటేనండి, పాపం ఇతను పేదవాడు, ఓకేనా, బోట్ వేసుకొని షికారి వేటకు వెళ్తున్నాడు, ఇతను పాపం పేదవాడినట్టుంది అనుకొని మిమ్మల్ని చాలామంది సపోర్ట్ చేస్తున్నారు. అలా సపోర్ట్ చేసేది మీరు క్యాచ్ చేసుకొని మీరు ఏం చేస్తున్నారండి, వాళ్ళతో ఆటలు ఆడుకుంటున్నారు. ఇది చాలా పెద్ద తప్పు. వాళ్ళు ఒక్కడే కాదు, ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారండి, చెప్తాను నేను, పేరు చెప్పను, ఓకే. అలా మీకు ఫాలోయింగ్ వచ్చిన తర్వాత ఏం చేస్తున్నారండి, ఎవరో ఒకరు బెట్టింగ్ యాప్ గురించి మీకు చెప్తే మీరు ఆ బెట్టింగ్ యాప్ మీరు వాడారు అసలు ఫస్ట్? ఎవరైతే యూట్యూబర్స్ బెట్టింగ్ యాప్ గురించి ఎవరైతే ప్రమోట్ చేస్తున్నారో మీరు యూజ్ చేశారా? మరి ఎందుకు మీరు యూట్యూబ్లో వీడియోలు ఎందుకు చేస్తున్నారు? మరి బెట్టింగ్ యాప్ ద్వారా మీకు లక్షలు లక్షలు కోట్లు కోట్లు వస్తుంటే మీరు అందులో బెట్టింగ్లో మీరు ఉండొచ్చు కదా. మరి యూట్యూబ్లోకి వచ్చి ఎందుకు మీరు చేస్తున్నారు? మీకు బెట్టింగ్ యాప్ వాళ్ళు యూట్యూబ్ మీకు మీ టాలెంట్ని బట్టి ఎంతో ఎంత డబ్బు వస్తుంది, అది సరిపోద్ది కదా. మరి ఎందుకు మీరు యూట్యూబ్ ఇచ్చిన డబ్బు కంటే ఇంకొకరు ఎవరో ఒక థర్డ్ పార్టీ వచ్చి మీకు డబ్బులు ఇస్తానంటే ఆ బెట్టింగ్ యాప్లు తీసుకొచ్చి జనాల మీద రుద్ది పాపం వాళ్ళకు ఏదో ఒక అమాయకుల్ని మీరు బలి చేస్తున్నారండి చాలామంది. దీన్ని ఎవరు పట్టించుకోరు. నిన్న నేను చూశాను కాబట్టి నాకు బాధ అనిపించిందండి. బెట్టింగ్ యాప్లు ఎందుకు మీరు ప్రమోట్ చేస్తున్నారు? మీకు యూట్యూబ్ ఇచ్చే డబ్బు సరిపోదా మీకు? ఏమిటికి చేస్తున్నారు? మీరు హ్యాపీగానే ఉన్నారు, మీకు యూట్యూబ్ నుంచి మనీ వస్తుంది, జనాలు మీకు ఫాలోవర్ చేస్తున్నారు, మీరు చెప్పిందల్లా చేస్తున్నారు. అదేవిధంగా చెప్పిందల్లా ఎవరైతే ప్రమోట్ చేయమని చెప్తున్నారో వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు, యూట్యూబ్ కంటే ఎక్కువ మీకు డబ్బులు ఇస్తున్నారు వాళ్ళు.
ఇవన్నీ సరిపోదామండి మీకు? పేదవాళ్ళని మిమ్మల్ని జనాలు బాగా ఎంకరేజ్ చేశారు. మీరు అనుకోవచ్చు మీకు బెట్టింగ్ యాప్స్లు అదేవిధంగా ఈ రావట్లేదని ఇతరులు చేస్తున్నాను కడుపు మంట అనేసి కాదండి. నేను లెక్క చేయను. ఫస్ట్ నేను చెప్తున్నానండి, నాకు ఇక్కడ చూడండి మీరు ఎంతమంది, నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన కాంచి నాకు దాదాపు 2 ఛానళ్ళు ఉన్నాయండి. ఎంతమంది చేసినా కూడా నేను ఎవరిని ప్రమోట్ అయితే చేయలేదు. ఏ యాప్స్ కూడా ఏదన్నా ఏ సాఫ్ట్వేర్ కూడా నేను ప్రమోట్ చేయలేదు. ఎందుకో తెలుసానండి, అందులో ఫ్రాడ్స్ ఉంటాయి. నేను ఒక యాప్ గురించి కానివ్వండి, ఒక సాఫ్ట్వేర్ గురించి ప్రమోట్ చేస్తే ఎవరో ఒక్క వ్యక్తి అయినా దాని గురించి నేను చెప్పిన వాటిని ఫాలో అయితే అది నష్టం ఎవరికండి? నేను ఈ ఛానల్లో ఒకే ఒక 2-3 సార్లు నేను ప్రమోట్ చేశాను. దేని గురించి అది అంటేనండి, చెట్ల గురించి మాత్రమే నేను బాగా కండిషన్లో పెట్టి హరిబాబు ఏదో బాబు ఉంటారు వాళ్ళ గురించి మీకు యూజ్ అయ్యే గురించి నేను బాగా కండిషన్లు పెట్టి ఏదన్నా అంటే మిమ్మల్ని అడగరు, నన్ను అడుగుతారు. అది కరెక్ట్గా ఉంటేనే మీరు ప్రమోట్ చేస్తాను, లేకపోతే లేదండి అని చెప్పిన తర్వాత అది కరెక్టేనండి, అది పవర్ఫుల్గా పనిచేస్తుంది అని చెప్పిన తర్వాతనే మీకు నేను చెప్పడం జరిగింది. అది వాడిన వారు చాలామంది యూజ్ అయింది కూడా నాకు కామెంట్ చేశారండి. అటువంటి వాటికే నేను ప్రమోట్ చేశాను. కానీ అది ప్రమోట్ కాదండి, నా చెట్ల గురించి నా ప్రకృతి గురించి ఇంకొక వ్యక్తి చెప్తుంటే అది బాగుందని చెప్పి నేను చేశానండి. అంతేగాని ఈ బెట్టింగ్ యాప్లు మీరు ఒక 10,000 పెట్టండి మీకు 20,000 వస్తాయి, మీరు 1,00,000 రూపాయలు పెట్టండి 2 లక్షలు వస్తాయని నేను ఎక్కడా చెప్పలేదండి. మీరు ఎందుకు చెప్తున్నారు? ఇంకొకళ్ళండి, ఎవరైతే ట్రావెల్స్ చేసే వాళ్ళకి మీరు బాగా సపోర్ట్ ఇస్తారండి. మీకు సపోర్ట్ ఇస్తున్నారు కదా జనం, యూట్యూబ్ నుంచి మీకు లక్షల లక్షలు వస్తున్నాయి కదా. మాకు నెలకు 2 నెలలకు ఒక్కొక్క 5,000 10,000 వస్తున్నాయండి మాకు. మీకు బాగానే వస్తున్నాయి కదా. మీకు ఏం పోయే కాలం వచ్చిందని మీరు బెట్టింగ్ యాప్లు మీరు యూజ్ చేసి జనాల మీద రుద్దుతున్నారు. ఇప్పుడు మీరు చెప్పారనుకోండి బెట్టింగ్ యాప్లు ఈ 10,000 మీరు ఇన్స్టాల్ చేస్తే మీకు 40,000 వస్తున్నాయి చెప్తే అమాయకుడు ఏం చేస్తున్నాడండి, వాళ్ళు బ్యాంకులో ఉన్న ఖాతాలో ఉన్న బ్యాంకు బ్యాలెన్స్ అంతా ప్రమోట్ చేసి వాళ్ళు చేస్తే వాళ్ళు డాస్. ఇంకొకటి అండి, అక్కడి నుంచి బెట్టింగ్ యాప్ నుంచి తీసుకొచ్చి జనాల మీద ఏదో సాయం చేసినట్టు మాస్కులు వేసుకొని ఏదో నాకు మంచి మాటలు వస్తాయండి అవి చేసుకొని జనాల మీద ఒక 10,000 కొబ్బరికాయలు కొట్టేటోళ్ళకి 20,000 ఇస్తున్నాడు, అదేవిధంగా పానీపూరి బండి వేసుకునే వాళ్ళకి 30,000 ఇస్తున్నాడు. ఏమిటికి ఇస్తున్నాడు నువ్వు? సిగ్గుందా నీకు అసలు? ఇలాంటి వాళ్ళకి ఎందుకు వదిలిపెడుతున్నారు మీరు? అసలు మీ జనాలకు తప్పు చాలా ఉందండి. బెట్టింగ్ యాప్లు ఎవరు చెప్పినా సరే అది కంప్యూటర్ గేమ్ అండి. మీరు ఎవరైనా సరే 20,000 పెడితే 50,000 1,00,000 రూపాయలు అనుకుంటే మీకు చుక్క రావండి. ఫస్ట్ స్టార్టింగ్లో ఎవరైతే మీరు ఒకవేళ 10,000 పెడతారో వాళ్ళకి 20,000 వస్తాయి. ఆ తర్వాత మీకు వాయిస్తుందండి. ఇప్పుడు నేను చూపించిన వ్యక్తి బెట్టింగ్ యాప్ ద్వారా.
రూపాయలు అప్పు అయితే ఇలా అయిపోయాడు. పసి మొగ్గనండి. ఆ మొగ్గ తుంచిపోతే తల్లిదండ్రులు తెలుస్తుంది ఆ బాధ. మీకు betting app promote చేసే వాళ్ళకి ఏం తెలుస్తుందిరా మీకు? ఆ తల్లిదండ్రుల బాధలు ఏంటో మీకు తెలుసా? మీ మాటలు విని చాలామంది మీరు ఏం చెప్తారో అది చేస్తున్నారు. యూట్యూబ్లో కూడా నేను చాలా చూస్తున్నాను, చాలా ఫ్రాడ్ జరుగుతుంది యూట్యూబ్లో. కంప్యూటర్ నేను కొత్తగా ఈ మధ్య కంప్యూటర్ కొత్తగా తీసుకున్నానండి. దాంట్లో ఎడిటింగ్ సాఫ్ట్వేర్ కానీ ఏదైనా మనం చేద్దాం అనుకుంటే వాళ్ళు చేసేవన్నీ కరెక్ట్గా ఉంటాయి, మనం చేసే కాడికి వచ్చేసి చాలా తప్పండి. అది మొత్తం మనం ఏదైతే యాప్స్ కానీ వీడియో ఎడిటింగ్ చేసేవన్నీ కొనుక్కోవాలండి. మనం కొనుక్కోవాలని ఎవరు చెప్పరు, ఫ్రీగా వస్తున్నాయంటే జనాలు ఎగబడి చూస్తారని. ఎందుకురా మీకు పోయే కాలం? నిజం చెప్పండి రా ఎవరికైనా. ఎందుకు మీకు మాలాంటి వారికి సపోర్ట్ చేయరు జనాలు, మీకు సపోర్ట్ చేస్తున్నారుగా. అందుకనేనండి ఈ మధ్యకాలంలో గేమ్ చేంజర్ సినిమా చాలా మెసేజ్ వారంటీ సినిమా, దానికి ఎవరైనా రెస్పాన్స్ ఇచ్చారండి? కానీ ఒక సినిమా వచ్చిందండి, దొంగలు ఎలా దొంగతనం చేయాలి, ఎలా మనం దొంగతనం చేసి ఎలా పైకి రావాలి అనే దానికి చాలా అది ఉంటుంది. ఒక పోకిరి సినిమాలో ఒక డైలాగ్ ఉంటుందండి, గాంధీ సినిమా ఈ కాలంలో 100 రోజులు హడవు, కడప కింగ్ తీ 100 రోజులు 200 సెంటర్లు అన్నీ ఉంటాయని. నీతికి రోజులు రేవు. మీరు నీతి వాళ్ళని చంపేస్తున్నారండి నాలాంటి వారిని. చాలా మంది అండి, చాలా మంది నాకు ఈ మధ్యకాలంలో చాలా మంది. దయచేసి నీతిగా ఉండే వాళ్ళని సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. నేను చెప్పేది ఒకటే, తల్లిదండ్రులు మీరు కూడా మీకు చేతికి అందిన కొడుకులు ఏం చేస్తున్నారు ఒక్కసారి మీరు ఆలోచించండి. వాడు 10,000 అడిగితే నా దగ్గర లక్షల లక్షలు కోట్లు కోట్లు ఉన్నాయని చెప్పి నా కొడుకు 10,000 ఇచ్చాడని టెక్కన టెక్ this అనేయకండి. అసలు దేనికి అడుగుతున్నాడు, అసలు ఆ ప్రాబ్లం ఏంటి అడగండి. ఒకవేళ మీకు సరైన రీజన్ చెప్పకపోవడం కారణం వల్ల ఏదో రీజన్ చెప్తాడు. ఆ రీజన్ని ఒకవేళ వారు నేను ఒక కాలేజీలో ఒక 10,000 కట్టాలి డాడీ అన్నాడు అనుకోండి, పదరా నేను ఇల్లు కట్టేస్తా అని చెప్పాలి. మీరు దగ్గర ఉండి చేయాలి. కొంచెం నిర్లక్ష్యం చేస్తేనండి మీ కొడుకు విషయంలో కానివ్వండి, మీకు చేతికి అందిన కొడుకు విషయంలో కొంచెం నిర్లక్ష్యం చేస్తే ఆ తర్వాత ఇలా బాధపడే వాళ్ళు తల్లిదండ్రులు ఎందరో. ఓకేనా? తర్వాత బాధపడితే ఏది రాదండి. ముందే కొంచెమైనా జాగ్రత్త ఉండాలి కొడుకు విషయంలో. ఓకేనా? ఎందుకంటే మీకు ఏరే విషయంలో నేను జాగ్రత్త పడమని చెప్పట్లేను, కానీ ఆన్లైన్ మోసాలు చాలా జరుగుతున్నాయండి. దయచేసి మొబైల్ ప్రతి ఒక్కరి చేతిలో ఉంటుందండి, స్మార్ట్ ఫోన్. వాళ్ళు బెట్టింగ్ యాప్ ఎక్కువగా చూస్తున్నారండి. యూట్యూబ్లో డబ్బులు వస్తున్నాయంటే చాలామంది క్రియేట్ చేసి ఛానల్ వదిలిపెట్టిన వాళ్ళు ఎంతోమంది. నేను దాదాపు 20 ఛానల్ క్రియేట్ చేసి చిన్నగా వాళ్ళు చెప్పింది నేను ఎక్కడి కూడా ఫాలో కాలేదండి. నేను నా అంతటా స్వయంగా వాళ్ళు చెప్పేవన్నీ యూట్యూబ్లో చెప్పేవన్నీ ఫ్రాడ్సేనండి. యూట్యూబ్లో చెప్పేవన్నీ ఫ్రాడ్సే. మీరు చెప్పే కూడా ఫ్రాడ్స్ అనేసి అనుకోవచ్చు. నేను చెప్పేది దేని గురించి ఒకటి చెప్తానండి. ఓకే, అన్నీ ఫ్రాడ్సేనండి, అన్నీ ఫ్రాడ్సే. ఒక్క 10% మాత్రమే నిజం ఉంటుంది యూట్యూబ్లో.
ఓకే, దయచేసి బెట్టింగ్ యాప్స్లు ఏదైనా ఉంటే మాత్రం జనాల మీద రుద్దకండి. దయచేసి మీకు మొక్కుతున్నాను. యూట్యూబర్స్, పెద్ద పెద్ద యూట్యూబర్స్కి మీకు ఎవరో ఆశ చూపిస్తారండి. నాకు చాలామంది ఆశ చూపిస్తున్నారు, నేను ఎవరిని లెక్క చేయట్లేదండి. నాకు యూట్యూబ్ నెలకు ఒక 10,000 లేదా 2 నెలలకు ఒక 15,000 ఇచ్చింది చాలండి. నాకు ఒక ఇద్దరు ముగ్గురు సపోర్ట్ చేసినా చాలండి. ఓకే, నా టాలెంట్ నేను ఎవరికో నా టాలెంట్ చూపించుకోవడానికి నేను వీడియో చేస్తలేదండి. నేను ఏదో పొరపాటున నేను మన సమస్యల్ని ఎలా పోరాడాలి, ఎవరితో చెప్పుకోలేని చాలామంది బయట ఉన్నారు కదా, వాళ్ళని మనం కొంచెం మనం చెప్పే విధంగా చెప్దామని చెప్పేసరికి అది యూట్యూబ్కి వ్యతిరేకంగా అనిపిస్తుంది. కానీ బెట్టింగ్ యాప్స్లు ప్రమోట్ చేసే వాళ్ళకి యూట్యూబ్ ఎందుకునో ఎంకరేజ్ చేస్తుంది, నాకు అర్థం కాదు. ఓకే, నేను ముఖ్యంగా చెప్పేది నా గురించి కూడా ఇప్పుడు నేను వీడియోలో చెప్తున్నానండి. నేను చెట్ల గురించి ఎందుకు చెప్తున్నానంటేనండి, చెట్ల గురించి కూడా కొన్ని ఫ్రాడ్స్ ఉన్నాయండి. ఫ్రాడ్స్ అంటే మీరు ఏ ఉద్దేశం తీసుకుంటే అది కూడా చెప్తాను, అది సరైన పద్ధతిలో ఉండాలండి. నేను చెట్ల గురించి ఎందుకు చెప్తున్నానంటేనండి, చెట్లని ముఖ్యంగా ఈ జనరేషన్లో చెట్లని నరికేస్తున్నారు చాలామంది. చెట్లని కాపాడాలి. ఇప్పుడు మనకు అవసరం రాని చెట్టు నరికేశారనుకోండి, దానికి బదులు ఒక 3 చెట్లు నాటాలి మీరు. ఈ జనరేషన్కి చెట్లు నాటండి రాని ఎవరైనా చెప్తున్నారండి? ఈ భూమి మీద చెట్లు ఉంటేనే, ప్రకృతి ఉంటేనే మన లైఫ్కి, మన ప్రాణాలకి, అదేవిధంగా మన జీవితానికి ఒక అర్థం అండి. అవి బతుకుతున్నాయి కాబట్టి మనం బతుకుతున్నాం, అవి లేకపోతే మనం లేమండి. ఎక్కడి నుంచో మీరు ఒకటి చెప్తున్నానండి, ఆయుర్వేదానికి కూడా చాలామంది చిన్న చూపు చూస్తున్నారండి. ఆయుర్వేదం లేకపోతే ఇంగ్లీష్ మందులు కూడా లేవండి. ఇంగ్లీష్ మందులు ఎందుకంటే తొందరగా పనిచేస్తాయి, తొందరగా ఎఫెక్ట్ ఇస్తాయి కాబట్టి ఇంగ్లీష్ మందుకు వైపు మీరు పరిగెడతారు. కానీ ఆయుర్వేదం అనేసరికి చెట్ల నుంచి రప్పించాడు కదా, అదొక చిన్న చూపు. చెట్ల గురించి చెప్పే వాళ్ళకి అందరికీ చిన్న చూపేనండి నాకు తెలిసి. కానీ మీకు చిన్న చూపు చేయకండి. మాలాంటి వారు చెట్ల గురించి, ఆయుర్వేద గురించి ఎవరైతే చెప్తారో కొంతమంది వాళ్ళకి తెలిసింది తెలియంది చెప్పు ఉండొచ్చేమో, కానీ దాంట్లో అబద్ధాలు అయితే ఉండకపోవచ్చండి. ఓకేనా? ఒక 10% గ్యారెంటీ వస్తుంది. నేను ముందే ఈ వీడియోలో కూడా మీకు రియల్గా చెప్తున్నానండి, చెట్ల గురించి ఏది యూజ్ చేసినా మీకు వెంటనే రిజల్ట్ అనేది రాదు. 5-6 నెలలు పడుతుందండి మీకు. ఓకే, అలా 5-6 నెలలు మీరు పడేసరికి నేను చెప్పిందంతా మర్చిపోయి వారు చెప్పిందంతా ఫ్రాడా అనేసి మీరు అనుకుంటారండి. మీరు సపోర్ట్ చేసిన దానికంటే ఎక్కువ డబ్బులు ఇతర వాళ్ళు ఇస్తున్నారు, యూట్యూబ్ ఇస్తున్నారు. వాళ్ళకి ఏం పోయే కాలం వచ్చింది నాకు అది తెలియక అడుగుతున్నాను. మీరు ప్రమోట్ ఎందుకు చేస్తున్నారు అసలు? బెట్టింగ్ యాప్ గురించి ఎందుకు చేస్తున్నారు? పోయిన ప్రాణాలు ఇప్పుడు ఇద్దరు ముగ్గురు చేశారండి. ఇంకొకటి మా ఇంటి దగ్గరనే మా రిలేటివ్ ఏనండి, నేను చెప్పకూడదు వాళ్ళ పేర్లు, ఒకవేళ వీడియో చూస్తే మా గురించి ఎందుకు చెప్పామనేది ఎఫెక్ట్ రావచ్చు. మందు తాగారండి. ఆ అబ్బాయి ఎప్పుడు చూసినా ఫోన్ మీదనే. అయితే ఆ అబ్బాయి ఫోన్పేను ఉందండి. వాళ్ళ నాన్న ఒకసారి ఏరియా వాళ్ళ ఆ ఏరియా దగ్గర ఉన్నాడు. ఒకడు 30,000 కొడుతున్నాడు రా నీ ఫోన్పేలు అంటే, సరే నాన్న అని చెప్పేసరికి తను కొట్టించుకున్నాడు.
ఇక మన కొడుకే అనుకొని వాళ్ళ తండ్రి ఏం పట్టించుకోలేదండి. 10 రోజుల తర్వాత అడిగితే 30,000 ఏరారంటే లేవు నానా అన్నాడు. ఎందుకురా అంటే నేను ఖర్చు పెట్టుకున్నా. ఏమిటికిరా అంటే అక్కడ ఇక్కడ సాధువు చెప్తున్నాడు. నేను ముందే చెప్పానండి, మీ కొడుకులు ఏం చేస్తున్నారు, దేని గురించి మీ దగ్గర డబ్బులు అడుగుతున్నారు, ఆ డబ్బు అడిగేదానికి నేను వెళ్ళి కట్టేస్తారని నేను ముందు ఎందుకు చెప్పానంటేనండి, ఈ సంఘటన జరిగింది కాబట్టి. అయిపోయిన తర్వాత ఎక్కడెక్కడ కట్టేవారు అని నాకు ప్రూఫ్ చూపిస్తూ పదరా అని చెప్పారండి. చెప్పేసరికి ఎక్కడ తనకు ఎక్కడ ఏ లేదు కదా, ఎక్కడ చూపించేంత ప్రూఫ్ అనేది లేదు. గొడవలు బాగా పడ్డారు. తను ఏం చేశాడండి, పురుగుల మందు తాగాడు. తొందరగా మనం మాలాంటి వారు తొందరగా హాస్పిటల్ చేరేసరికి సేఫ్గా ఉన్నాడు. అది ఎందుకు 30,000 ఖర్చు పెట్టాడంటే బెట్టింగ్ యాప్స్లో తర్వాత తేలింది. బెట్టింగ్ యాప్స్లో ఫోన్పేలో నేను 30,000 రూపాయలు కొట్టిస్తే వాడు ఏదో ఆట ఆడి ఆ 30,000 రూపాయలు గోవింద పోయినాయి, నేను ఎక్కడి నుంచి తేవాలి అని తండ్రి ఆవేదన. చూడండి, దయచేసి యూట్యూబర్ అందరికీ నేను చెప్తున్నాను, బెట్టింగ్ యాప్ను మాత్రం ప్రమోట్ చేయకండి దయచేసి. మీరు హ్యాపీగానే ఉంటారు. ఎవరైతే బెట్టింగ్ యాప్ల గురించి చెప్తారో వాళ్ళందరికీ సిగ్గు ఉండాలి. మీకు యూట్యూబ్ నుంచి డబ్బులు వస్తుంది, నీ టాలెంట్ చూపెట్టరా ఫస్ట్, నీదేందో వస్తావు, ఏం వస్తుందో నీకు, పరిగెత్తవచ్చా, పరిగెత్తు, బోర్ల పడు, బొక్కలు పడు, ఈ బొక్కలు ఇరిగినాయి చూపించు, జనాలు శానుభూతి చూపించి 10 రూపాయలు 20 రూపాయలు 50 రూపాయలు నీకు ఫోన్పే చేస్తారు దానంగా. దయచేసి ఏరే వాళ్ళు ఎవ్వరూ ఫీల్ కాకండి. ఏరే వాళ్ళు ఎవరైనా ఫీల్ ఉంటే నా తరపు నుంచి సారీనండి ఏరే వాళ్ళకి ఈ చెప్పినందుకు, ఈ వాడు చెప్పినందుకు. ఓకే, సో ఒక నిండు ప్రాణాలు ఇక్కడ ఏ వాళ్ళ తల్లిదండ్రుల బాధ నీకేం తెలుసా? రేపటి నాడు నీ కొడుకు కానీ నీ కూతురు కానీ మీరు ఎవరైతే ఈ బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేస్తున్నారో వాళ్ళు ఆడేటప్పుడు మీరు యూట్యూబ్ నుంచి నాకు బెట్టింగ్ యాప్ నుంచి డబ్బులు వస్తున్నాయి కదా, నా కొడుకు అడుగుతున్నారు కదా, నా కూతురు అడుగుతుంది కదా అని మీరు ఏలుగేలుగు ఇచ్చిన తర్వాత మీకు అప్పుడు తెలుస్తుందిరా బాధ, నేను ఎంత పెద్ద తప్పు చేశానని. కర్మ అనేది ఎవరికి వదిలిపెట్టదు, మీ కాడికి కూడా ఖచ్చితంగా వస్తుంది. ఎదుటి వాళ్ళ ప్రాణాలు తీస్తే మీకు కూడా ఇంట్లో అదే జరుగుద్ది. ఎందుకంటే చేతికి అందిన పంట చేను ఆ రైతు ఎంత మురిసిపోతాడో తెలుసానండి. చేతికి నా చేతికి పంట వస్తుంది అని మురిసిపోతాడండి. కానీ అదే పంట ఒక ప్రకృతి ద్వారానో ఏదో ద్వారానో కొట్టుకోపోతే ఎంత బాధ అనిపిస్తుంది తెలుసానండి. అదేవిధంగా చేతికి అందిన కొడుకు మనకేదో పోషిస్తాడు, మనం ఎంతో కష్టాలు పడ్డాం, మన కొడుకు మన చేతికి అందాడు అనుకున్న కొడుకు దూరం అయిపోతే ఆ బాధ ఎంతో కన్న తల్లిదండ్రులుగా దూరమైన వాళ్ళకే తెలుస్తుందండి. నేను చెప్పేవన్నీ మీకు అర్థం కాకపోవచ్చు, కానీ నిజాలు. ఓకే, దయచేసి నేను ఈ వీడియోలో ఒక్కటే చెప్తున్నానండి, బెట్టింగ్ యాప్స్ అనేది ఎవ్వరూ మీరు జోలికి వెళ్ళకండి. బెట్టింగ్ యాప్స్ అనేది చాలా ఫ్రాడ్స్, బెట్టింగ్ యాప్స్ అనేది చాలా ఫ్రాడ్స్ అండి. మీకు అది కంప్యూటర్ గేమ్స్, మీ గేమ్స్ ఏంటండి, ఒకరు యూట్యూబ్లో ఏం చెప్తే అది యూజ్ చేసి మీరు యూజ్ చేసే గేమ్ మైండ్ మీది, కానీ కంప్యూటర్ మైండ్ వాళ్ళది. సో మీరు దయచేసి యూట్యూబ్ వాళ్ళు ఎవరైతే పెద్ద పెద్ద ఛానల్స్ ఉన్నారో మీకు మంచిగా ఇన్కమ్ వస్తుంది, మంచి జనాలు ఫాలోవర్స్ ఉన్నారు, అదే రకంగా చేయండి, అదే రకంగా ఫాలో కావండి, మీ టాలెంట్ అదే రకంగా చూపించండి. కానీ బెట్టింగ్ యాప్స్ ఇవన్నీ తీసుకొచ్చి జనాల మీద రుద్ది పాపం అన్యం పుణ్యం ఎరగని జీవితాలన్నీ కనుమరుగైతే ఎంతో సాధించాలి. మన లెక్క కూడా వాళ్ళు కూడా యూట్యూబ్ లేదా జాబ్స్ లేదా వ్యవసాయమో లేదా పనో ఏదో ఒకటి చేసుకుంటారు కదండి. మనం ఎందుకండి మన ద్వారా వాళ్ళని నాశనం చేయడం? ఓకే, నా దాంట్లో కూడా కొన్ని తప్పులు ఉంటాయి. అదేంటంటేనండి, చెట్ల గురించి కూడా చాలా తప్పులు ఉన్నాయండి. చాలా తప్పులు అంటే యూజ్ చేసే పద్ధతి అనేది తెలియాలి. నాలాంటి వారు చెట్లను చూపించేసరికి మీరు యూజ్ చేయకండి దయచేసి. చెట్ల పసరుగా వాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. నేను చెప్పాను, వాడు చెప్పాడు అనుకని వెంటనే మీరు యూజ్ చేయడానికి ప్రయత్నం చేయకండి, తెలుసుకోండి ఫస్ట్. నేను నిన్న ఒక వీడియో చెప్పాను, మోదుగు చెట్టు, మోదుగు పువ్వులు బాగుంటాయని. ఆ మోదుగు పువ్వులు నిజంగా మన శరీరానికి అంత చల్లదనాన్ని ఇస్తాయా అని తెలుసుకోండి. మన చెట్లని యూజ్ చేసిన వారు మన పెద్దల కంటే ఎవ్వరూ ఉండరండి. అంటే మన తాతమ్మ కానీ, ముత్తాతలు, మన తాతలు, తాతమ్మలు, నానమ్మలు, ఇవన్నీ ఈ వాళ్ళని అడగండి. చదువుకున్న వాళ్ళు ఎందుకు, వాళ్ళని అడగమని చెప్తున్నాను నేను. వాళ్ళు నిజంగా నేను చెప్పిన రాంగ్ అయితే వాళ్ళు ఇది కాదురా ఈ రకంగా యూజ్ చేయమని చెప్తారు. కొంతమంది నేనేమో అలా తాగండి చెప్పాను, కొంతమంది ఏ తాగడం కాదురా, ఆ పువ్వుల్ని తీసుకొచ్చి నానబెట్టి అందులో ఒక గుడ్డ నానబెట్టి అది మనం కప్పుకొని పడుకుంటే చల్లదనం ఇస్తారని కొంతమంది చెప్తారండి. చాలా రకాలు ఉంటాయి. అందుకనే దయచేసి మీకు చెప్పేది ఏంటంటే, బెట్టింగ్ షాప్స్ ఎవరు ప్రమోట్ చేయకండి, జనాల జీవితాన్ని ఆడుకోకండి, పోయిన ప్రాణాలు మళ్ళీ తిరిగి రావండి. చాలా అమూల్యమైనది. ఈ లోకంలో ఏదైనా కొనలేని ఏదైనా ఉందా అనుకుంటే ప్రాణాలు ఒకటే. ఓకే, బాయ్ నండి.